ఎంఎస్ఎంఈలుగా తయారు చేయాలని. ఈరోజు నేను చూశాను, 22 లక్షల మందిలో 15 లక్షల మందికి, 15,30,000 ఆ ప్రాంతంలో ఫోన్స్ ఉన్నాయి. అందులో 14,70,000 మందికి స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. నేను ఆలోచించేది అందరికీ స్మార్ట్ ఫోన్ ఒకటి ఇచ్చి రియల్ టైం ట్రైన్ చేసి రియల్ టైం అప్డేట్ చేసి ఆర్థిక వ్యవస్థకు సెల్ ఫోన్ ఎట్ట పనిచేస్తుందో నిరూపించాలని ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్గా ఆంధ్రప్రదేశ్ తయారు చేస్తామని మరొక్కసారి ఈ సభ ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. వీళ్ళకందరికీ aqua based livelihoods including seaweed cultivation, అదే మాదిరిగా క్రాబ్ ఫ్యాక్టరింగ్ ఇలాంటివన్నీ, ఇంకో పక్క బ్యాంబో మిషన్, ఈ ఏజెన్సీ ఏరియాలో బ్రహ్మాండంగా బ్యాంబో మిషన్ వల్ల చాలా వరకు ఆదాయం వస్తూ ఉంది, చాలా పెద్ద ఎత్తున పోయే అవకాశం ఉంది. Millet, bamboo and moringa machines, Lakhpati Didis, drone Didi, egg chart Didi, computer Didis ఇవన్నీ కూడా పెట్టి వాళ్ళని వర్టికల్స్ తీసుకోవాలని ఆలోచిస్తున్నాం. క్లస్టర్ లెవెల్ యాక్టివిటీస్ కింద ఎక్కడికక్కడ గుంటూరులో pickle, Lepakshi Didi industrial park, aqua park at Prakasam, handloom clusters at Ponduru, Chirala, Yemmiganur ఇలాంటివన్నీ పెట్టి ముందుకు పోవాలనుకుంటున్నాం. ఒక పక్క క్లస్టర్ అప్రోచ్, ఒక పక్క ప్రోడక్ట్ అప్రోచ్, ఇవన్నీ తీసుకొని లైవ్లీహుడ్లో మీరు చూస్తే లైవ్ స్టాక్ ఇప్పటికే దగ్గర దగ్గర 6,84,876 మంది 8,989 కోట్ల రూపాయలు బారో చేస్తున్నారు. రెండోది ఫిషరీస్, అందులో కూడా 54,628 కోట్లు. హార్టికల్చర్ 29,076,277 కోట్లు. అగ్రికల్చర్ 17,08,289, 18,389 కోట్లు. సెరికల్చర్ 2,516 కోట్లు, అమౌంట్ 33 కోట్లు. అదే మాదిరిగా మ్యానుఫ్యాక్చరింగ్ 41,554, అమౌంట్ 494. సర్వీసెస్ 3,44,236, 4,004 కోట్లు. ట్రేడింగ్ 3,92,699, 4,994 కోట్లు బారో చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పటికే డబ్బులు కూడా శాంక్షన్ అయ్యి ఒక క్లియర్ టార్గెట్ పెట్టుకొని ముందుకు పోతున్నారు. ఇక్కడ మీరు చూస్తే సంవత్సరానికి 1 లక్ష మహిళా ఆంటర్ప్రెన్యూర్స్ని తయారు చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇందులో మీరు చూసినప్పుడు ఒకటి రెండు కాదు, MCP and bank based, bamboo mission, millet mission, moringa mission, aqua based and handloom based, circular economy, startup village entrepreneurship, ఇంకో పక్క Prime Minister formulation of micro enterprises, Prime Minister empowerment guarantee programme, ఇలాంటి కార్యక్రమాలన్నీ పెట్టుకొని ప్రతి ఒక్క సంవత్సరం 1 లక్ష మంది తగ్గకుండా ఆంటర్ప్రెన్యూర్స్ తయారు చేయాలనుకుంటున్నాం. ఇది మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, మీరు ఎమ్మెల్యేలందరూ కూడా ఎక్కడికక్కడ వీళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ప్రతి సంవత్సరం మీ నియోజకవర్గంలో ఒక 1000 మంది ఆంటర్ప్రెన్యూర్స్ తయారు చేసే బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. ఇది అసాధ్యం కాదు, ఇది సాధ్యం. అందరికంటే ఇది మనం లో హ్యాంగింగ్ ఫ్రూట్ కూడా more organized, they will do it. ఇక్కడికి వచ్చినప్పుడు అధ్యక్ష, ఈరోజు ఈ రెండు ప్రోగ్రాంలు ఇవన్నీ మనం చూసిన తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్ మనం చేయగలిగితే అది సస్టైనబుల్గా ఉంటుంది. అందుకే నేను నాలుగు విషయాల్లో కూడా మీరు చూసినప్పుడు ఒక పక్క సూపర్ సిక్స్, ఇంకో పక్క డ్వాక్రా, ఇవి కానీ మనం ముందుకు తీసుకుపోతే బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ.